విన్నారా శ్రీవర్ష్ ని బయటకు వచ్చింది ఇంకా మీరు ఆదుకోండి అల్లి పెళ్లి చేసుకోండి సరిపోయారు ఇద్దరు నాకు కూడా చాలా మంది అన్నారు ఏమని నువ్వు సమాజం పట్ల బాధించుకుంటావు ఇంతకన్నా దిక్కుమాలిన స్టేట్మెంట్ చూడం ఎవరైనా రోడ్ల మీద ఎవరైనా ఆకలితో ఉన్నా కూడా వాళ్ళకి అన్నం పెట్టం ఎవరైనా అమ్మాయిని ఆదుకోవడం చాలా మంది అన్నారు అన్నమాట ఏమని వెళ్ళి శ్రీవర్షిని పెళ్లి చేసుకోవచ్చు కదని నిజమే నాకు కూడా తగ్గించుకుంటే మోసపోయింది అమ్మాయి త్యాగం చేస్తావాన్ని ఎంతో మందికి అర్పించా మీ ఊళ్ళో తెలివి ఇక్కడ వాడకు అంటే మన శ్రీరెడ్డి అన్నారు ఎవరు అదే మొన్న శ్రీరెడ్డి అనుకున్నా కానీ ఈ రోజు నా మారిపోయినా ఏంటి మీ ఎవడీడు శ్రీవర్షుడికి మైండ్ సెట్ ఎట్లా ఉందంటావు ఆ శ్రీవర్షుడికి ఇప్పుడు మైండ్ సెట్ పాపం చాలా బాధలో ఉంది చాలు చాలు బాబు నాటకాలు చాలా చూసావులే మేము